నమస్కారం, welcome to JP News. Naidupeta పట్టణంలో వెలసి ఉన్న గ్రామదేవత శ్రీ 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 పోలేరమ్మ తల్లికి శ్రావణ మాసం చివరి శుక్రవారం ను పురస్కరించుకొని ఆలయ చైర్మన్ సుబ్బారావు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవాలయాన్ని విద్యుత్ దీపాలంకరణతో సుందరంగా అలంకరణ చేశారు. అమ్మవారికి అభిషేకం, కుంకుమార్చన పూజలు నిర్వహించారు. అధిక సంఖ్యలో మహిళలు, పట్టణ ప్రాంత ప్రజలు, భక్తులు పాల్గొన్నారు. పోలేరమ్మను దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
వచ్చిన భక్త మహాశయుల విజ్ఞప్తి, మరి కాసేపట్లో
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ ప్రేంగ్ర. ఒక నిమిషం. బొట్టు పెట్టుకోండమ్మా. లక్ష్మీ నామ్ని శివనామధేస్య సుజాత నామ్ని తేజస్వి నామ్ని సుకేష్ నామధేస్య సుబ్బమ్మ నామ్ని సహ కుటుంబానాం అస్మాకం సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య ఆరోగ్యత సిద్ధ్యర్థం ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతః మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే తన్నో దుర్గ ప్రచోదయాత్. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నమస్కార. ఆయతనమాన్ భవతి అగ్నిర్వ అపామాయతన.
శ్రీ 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 గ్రామదేవత పోలేరమ్మ కృపా కటాక్షాలతో మొదటి శుక్రవారం 5 శుక్రవారాల్లో మొదటి శుక్రవారం నుంచి 5వ శుక్రవారం దాకా వివిధ రకాల అలంకరణలతో మా గ్రామదేవత పోలేరమ్మ బ్రహ్మాండంగా జరిపించుకునింది. చివరి శుక్రవారం ఈరోజు కుంకుమ పూజ జరిగింది. నాయుడుపేట టౌన్లోని తిరుపక్కల ప్రజలు అందరూ వచ్చి కుంకుమార్చనలో పాల్గొని వందలాది మంది పాల్గొని అమ్మవారి కృపకి పాత్రులయ్యారు. ఇదే విధంగా మా గ్రామదేవత పోలేరమ్మ తల్లి ఈ గ్రామంలో ఉండే ప్రజలందరూ సుభిక్షంగా ఉండేదానికి, ఆయురారోగ్య ఐశ్వర్యాలుగా ఉండేదానికి ఆమె కటాక్షం మాకెల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ శ్రావణ మాసం ఈ రోజుతో పూర్తయింది. ఈ శుక్రవారంతో ఘనంగా జరిపించుకుంది 5 వారాలు మా పోలేరమ్మ తల్లి. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా ఏ కార్యక్రమం చేసినా బాగా చేసి అమ్మ కృపకి పాత్రలు అవుతామని వేడుకుంటున్నాను.